ఎన్డీఏ మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడము చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మంచి ఫలితాలు సాధించడము ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా అందరూ సంతోషాన్ని, సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీని తెలంగాణ ప్రజలు విశ్వసించి మరి ఈరోజు ఆశీర్వదించడం జరిగింది. అందుకే ఈ ఎన్నికల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా అద్భుతమైనటువంటి ఓటింగ్ పర్సంటేజీ, సీట్లను కూడా భారతీయ జనతా పార్టీ పొందడం జరిగింది.